బంగారం ధర మరోసారి ఆకాశాన్ని తాకింది. కొనుగోలుదారులకు ఆశ్చర్యంతో పాటు షాక్ ఇస్తోంది. ఇప్పుడు వెండి ధర కూడా ఊహించని విధంగా పెరిగి అందరి దృష్టిని ఆకర్షించింది. దేశీయ మార్కెట్లో ఒకే రోజులో కిలోగ్రాము వెండి నాలుగు వేల రూపాయలు పెరిగి చరిత్రలో మొట్టమొదటిసారిగా లక్ష ఇరవై రూపాయలకు చేరుకుంది. అదే సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ధర పది గ్రాములు ఏడు వందల పది రూపాయలు పెరిగి తొంభై తొమ్మిది వేల ఏడు వందల పదికి చేరగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారము పది గ్రాముల ధర ఆరు వందల యాభై రూపాయలు పెరిగి తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందలకు చేరింది. హైదరాబాద్ మరియు విజయవాడ వంటి ప్రధాన నగరాల్లో ప్రస్తుతం పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై రూపాయలుగా ఉంది. అపరంజి స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములు తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు చేరుకుంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఈ ఈ ధర ఏకరూపంగా ఉంటుంది. అంతర్జాతీయ మార్కెట్లో కూడా బంగారం ధర గణనీయంగా పెరిగింది. ఈ ఒక్క నెలలో బంగారం మరియు వెండి ధరలు కొత్త రికార్డులను సృష్టించే అవకాశం ఉందని నిపుణులు ఊహిస్తున్నారు. ఈ పెరుగుదల వెనుక ప్రపంచ ఆర్థిక అనిశ్చిత, డాలర్ విలువలో హెచ్చుతగ్గులు మరియు ద్రవ్యోల్బణ ఒత్తిడి వంటి అనేక కారణాలున్నాయి.